బావ పొంగల్ తిని చూసి చెప్పు, Katte Pongal.
Okay, surprise ఈరోజు.
<laughs> ఈరోజు భోగి కదా, Pongal చేస్తున్నా, Katte Pongal.
Bhogi. Nice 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 nice.
రేపు స్వీట్ పొంగల్ చేస్తా.
It looks nice, very nice. Excellent, చాలా బాగుంది. Thanks Vijay.
Welcome.
Hi friends, welcome to Vijayanand vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు భోగి పండగ, భోగి శుభాకాంక్షలు అందరికీ. అందరూ పండగ బాగా చేసుకుంటున్నారా? ఈరోజు నేను కట్టె పొంగల్ చేస్తున్నాను భోగి సందర్భంగా. చూడండి నేను ఎలా చేస్తానో. నచ్చితే మీరు అందరు ట్రై చేయండి, అందరికీ వచ్చే ఉంటుంది. నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను చూడండి. ఇంకా కట్టె పొంగల్ చేసుకోవడానికి ఒక చిన్న గ్లాస్తో గ్లాసుడు బియ్యం తీసుకున్నాను. హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను, పొట్టులేని పెసరపప్పు. ఇంకా శుభ్రంగా 2 సార్లు కడుక్కోవాలి, నీళ్లు పోసి మనము క్లీన్గా కడుక్కోవాలి. ఒక చిన్న గ్లాస్తో గ్లాసుడు బియ్యము, హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకున్నాం. చూడండి 2 సార్లు కడిగేసాను. ఇప్పుడు ఎసురుకి నీళ్లు పోసుకుందాము. ఒక గ్లాసు బియ్యము, హాఫ్ గ్లాసు పెసరపప్పు పోసాను కదా, 4 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. చూడండి ఫింగర్స్ అలా పెడితే మనము ఫింగర్స్లో రెండో గీత ఉంటుంది కదా, ఆ గీత వరకు నీళ్ళు వచ్చేటట్టు మనం పోసుకోవాలి. ఒకవేళ గ్లాస్తో మెజర్మెంట్ తీసుకోవాలంటే 4 గ్లాసులు నీళ్ళు పోసుకోండి. ఇంకా తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, పావు టీ స్పూను పసుపు వేస్తున్నాను, ఒక పావు టీ స్పూను మిరియాలు వేసుకోవాలి. ఇంకా స్టవ్ మీద పెట్టాను. చూడండి ఒక బాయిల్ వచ్చింది. ఇప్పుడు నేను కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్స్ రానిచ్చుకుంటాను. ఒక విజిల్ ఏమో హై ఫ్లేమ్లో, ఒక విజిల్ ఏమో లో ఫ్లేమ్ పెట్టుకొని విజిల్ రానిచ్చుకోవాలి. 2 విజిల్స్ సరిపోతాయి, మెత్తగా ఉడికిపోతుంది పొంగలి. చూడండి ఒక విజిల్ వచ్చింది, ఇంకొక విజిల్ సిమ్లో పెట్టుకొని రానిచ్చుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా చెక్ చేస్తే కొంచెం ప్రెజర్ ఉంది. ఆ ప్రెజర్ కూడా పోయిన తర్వాత మనం కుక్కర్ చల్లగైన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసుకోవాలి. చూడండి కుక్కర్ ఓపెన్ చేశాను.
చూడండి, పొంగల్ సాఫ్ట్గా ఉడికిపోయింది. ఈ టెక్స్చర్ ఉండాలి. ఇప్పుడు మనం పొంగల్కి తాలింపు పెట్టుకుందాము. చూడండి, పోపు వేసుకోవడానికి కడాయి స్టవ్ మీద పెట్టాను. కడాయి వేడెక్కిన తర్వాత 4 టీ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నూనెతో అయినా వేసుకోవచ్చు, నేను నెయ్యితో వేస్తున్నాను. నెయ్యితో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా నెయ్యి వేడెక్కిన తర్వాత మనము పోపు దినుసులు వేసుకోవాలి. చూడండి, నెయ్యి వేడెక్కింది. కొంచెం ఆవాలు వేస్తున్నాను, పావు టీ స్పూను. పావు టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను. 1 టీ స్పూను శనగపప్పు వేస్తున్నాను. 1 టీ స్పూను మినపప్పు వేస్తున్నాను. ఇంకా బాగా దోరగా వేయించుకోవాలి. శనగపప్పు మినపప్పు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 20 దాకా జీడిపప్పులు వేస్తున్నాను. ఇంకా జీడిపప్పులు కూడా కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, మాడిపోకుండా. ఇంకా 4 ఎండుమిరపకాయలు తుంచి వేశాను. లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకుంటే మనకు తొందరగా మాడకుండా కలర్ వచ్చింది తెలుస్తుంది. హై ఫ్లేమ్ పెట్టుకుంటే తొందరగా మాడిపోతాయి. అందుకనే లో ఫ్లేమ్ పెట్టుకొని నెమ్మదిగా వేయించుకోవాలి పోపు. కొంచెం కలర్ రాగానే ఇంకా పొంగల్లో వేసుకోవాలి. చూడండి, 3 రెమ్మలు కరివేపాకు వేస్తున్నాను. చూడండి, బాగా బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం పొంగల్లో వేసుకుందాము పోపు.
అంతా పొంగల్లో వేసేసి అంతా మిక్స్ చేసుకుంటే ఇంకా పొంగల్ రెడీ. వేడి వేడి కట్టె పొంగల్ రెడీ. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇవి శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ క్రంచీ క్రంచీగా తగులుతూ చాలా బాగుంటుంది. ఇంకా పల్లీ చట్నీలోకైనా, సాంబార్లోకైనా, పప్పుచారులోకైనా చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ కూడా బాగుంటుంది. నేను పల్లీ చట్నీ చేశాను దీంట్లోకి, ఇంకా సాంబార్ చేశాను, దాంతో వడ్డిస్తున్నాను. ఫస్ట్ కొంచెము దేవుడికి పెడుతున్నాను, దేవుడికి బౌల్లోకి తీస్తున్నాను. దేవుడికి నైవేద్యం పెట్టేసి తర్వాత మేము తింటాము. దేవుడికి నైవేద్యం పెట్టేశాను, ఇప్పుడు మా వారికి పెడుతున్నాను. చూడండి, మా వారు తిని చూసి చెప్తారు ఎలా ఉందని.
బావ, పొంగల్ తిని చూసి చెప్పు, కట్టె పొంగల్.
ఓకే, సర్ప్రైజ్ ఈరోజు.
<laughs> ఈరోజు భోగి కదా, Pongal చేస్తున్నా, Katte Pongal.
Bhogi. Nice. Nice nice nice.
రేపు స్వీట్ పొంగల్ చేస్తా.
It looks nice, very nice. Excellent, చాలా బాగుంది. Thanks Vijaya.
Welcome.
బాగుంది చట్నీతో. నెయ్యి కూడా స్మెల్ వస్తుంది.
నెయ్యితో వేసిన పోపు.
అది బాగుంది. Thank you very much.
Welcome.
Okay, you enjoy now.
అవి శనగపప్పు మినపప్పు అవన్నీ క్రంచీగా తగులుతా బాగుంటుంది. జీడిపప్పులు కూడా వేసినాం.
Vijayanand subscribers also can make this pongal at their homes and then enjoy. నువ్వు బాగా ఎక్స్ప్లెయిన్ చేసింటావు అనుకుంటా ప్రొసీజర్.
ఈజీ ఈజీ, కుక్కర్లో చేసుకోవడం తొందరగా అయిపోతుంది.
గుడ్. అది బాగా
ఇంకా సాంబారు పల్లి చట్నీతో super combination.
correct. Thanks.
Enjoy.
Okay. Super super nice super.